ప్రస్తుతం మహిళలు అన్ని రంగాల్లో తమదైన మార్కు చూపిస్తున్నారు. అందులో భాగంగానే మహిళలను పారిశ్రామిక వ్యాపారవేత్తలుగా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దీనికోసం స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేసేందుకు కృషి చేస్తోంది. వారికి అవసరమైన రుణాలు మంజూరు చేసి ఆర్థికంగా అండగా నిలుస్తోంది. దీనికి తోడు వ్యాపార నైపుణ్యాల్లోనూ తర్ఫీదునిస్తూ వారు మరింతగా ఎదిగేందుకు చేయూతనందిస్తోంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రైవేటు సంస్థలు కృషి చేస్తున్నాయి. వారికి అవసరమైన బిజినెస్ స్కిల్స్ నేర్పిస్తూ వ్యాపారంలో రాణించేలా ప్రోత్సాహాన్నిస్తున్నాయి.
మారుతున్న కాలానుగుణంగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ముఖ్యంగా వ్యాపార రంగంలో తమదైన మార్కు చూపిస్తూ అధిక ఆదాయం పొందుతున్నారు. ఇందులో సొంతంగా వ్యాపారాలు ప్రారంభించి రాణించే మహిళలు కొందరైతే, తక్కువ పెట్టుబడితోనే బిజినెస్లో అధిక లాభాలు ఆర్జిస్తున్న వాళ్లు మరికొందరు. అంతేగాక స్వయం సహాయక సంఘాల ద్వారా వ్యాపారాలు ప్రారంభించి తమతో పాటు ఎందరికో ఉపాధి కల్పిస్తున్నారు. అయితే ప్రస్తుతం వ్యాపార రంగంలో మార్కెటింగ్ది కీలక పాత్ర. అందుకు సోషల్ మీడియా మంచి వేదికగా నిలుస్తోంది. ఈ విషయాన్ని గుర్తించి చాలామంది మహిళలు తమ వ్యాపారాలకు సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకుంటున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం వారికి చేయూత అందించేందుకు సిద్ధమైంది. ఇంటికో వ్యాపారవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో ముందడుగేస్తోంది. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు వ్యాపార రుణాలతో పాటు వ్యక్తిగత రుణాలు ఇస్తూ వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు ప్రోత్సహిస్తోంది. మహిళలను ప్రోత్సహించడం ద్వారా పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్రం అందిస్తున్న పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రుణాలను అనుసంధానం చేస్తున్నారు. అయితే రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో 8,33,235 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. వీటిలో 83,02,889 మంది సభ్యులు ఉన్నారు. వీరికి 2024-25 ఆర్థిక సంవత్సరంలో 3,079 కోట్ల రుణాలు ఇచ్చారు. ఇక పట్టణ ప్రాంతాల్లో 2.47 లక్షల స్వయం సహాయక సంఘాలుండగా అందులో 22 లక్షల మంది సభ్యులు ఉన్నారు. వీరందరికీ ప్రభుత్వం రుణాలు మంజూరు చేస్తూ వ్యాపారంలో రాణించేలా ప్రోత్సహిస్తోంది. దీంతో చాలామంది మహిళలు అనేక రకాల వ్యాపారాలు స్థాపించి ఆదాయం పొందుతున్నారు.
మహిళలు వారి ఉత్పత్తులను అమ్ముకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. ఆన్లైన్లోనూ స్వయం సహాయక సంఘ సభ్యులు ప్రొడక్ట్స్ కొనేలా వెసులుబాటు కల్పిస్తోంది. అందులో భాగంగానే మెప్మా, డిఆర్డీఏ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జిబిషన్లు నిర్వహిస్తోంది. ఈ ఎగ్జిబిషన్లలో స్వయం సహాయక సంఘాల వారికి ఉచితంగా స్టాల్స్ కేటాయిస్తోంది. ఇప్పటిదాకా మహిళలకు మాత్రమే డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇచ్చే ప్రభుత్వం పురుషులను భాగస్వామ్యం చేస్తోంది. ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్దేశించుకున్న విజన్ 2047 లక్ష్యాలకు ఇవన్నీ దోహదపడే అవకాశం ఉంది. అలాగే ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేసే లక్ష్యంతో సాగుతున్న ప్రభుత్వ లక్ష్యాలు నెరవేరేందుకు మార్గం సుగమం కానుంది. ఆయా సంస్థలు ఇస్తున్న ప్రోత్సాహంపై డ్వాక్రా మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారాల్లో నూతన ఒరవడులను అవలంబించి ఆర్థికంగా బలపడతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడికి నేను రావడానికి డిఆర్డిఏ నుంచి మమ్మల్ని పీడీ గారు పంపించారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం చేసుకునే ప్రొడక్ట్స్ని ఆన్లైన్లో ఎలా సేల్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, తర్వాత దాని గురించి మనం నేర్చుకొని మనం ఒక్కళ్ళమే కాకుండా మన కింద ఇంకా మనము చేసుకుని ఉపాధి కల్పించుదామని, తర్వాత మనం ఏంటంటే ఇక్కడితోనే ఆకుండా ఇంకా ఎక్స్పోర్ట్ చేసుకొని మన ప్రోడక్ట్ని కూడా బయటకు పంపించుకొని మనతో పాటు 10 మందికి ఉపాధి కల్పించి వాళ్ళని కూడా అభివృద్ధికి తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష.
వర్క్షాప్ చాలా ఉపయోగపడిందండి. ఆన్లైన్లో కూడా చేస్తాను నేను. బట్ నాకు అన్ని వీడియోస్ ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకొని ఇవన్నీ మళ్ళీ షాప్స్కు వీటి వల్ల వీటి కోసం చూసుకోవడం ఇవన్నీ చాలా టైం పట్టేది. బట్ ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ చాట్ జీపీటీ వాడటం వల్ల నాకు చాలా టైం సేవ్ అవుతుంది. నేను దీన్ని ఇంకా బెటర్గా యూజ్ చేసుకుంటాను. ప్రాక్టీస్ అయ్యే వరకు ఇంకా నాకు ఇంకా టైం కూడా తక్కువ పడిద్ది.
మాకు వచ్చేసి ఆన్లైన్లో కూడా ఓఎన్డిసి అని చెప్పని మన గవర్నమెంట్ తరపున ఓఎన్డిసి అని చెప్పని మేము ఆన్లైన్లో కూడా సేల్ పెట్టడం జరిగింది. మన మహిళా దినోత్సవానికి కొన్ని సేల్స్ అయితే మాకు జరిగినాయండి. ఇప్పుడు మొన్న మధ్యన మాకు ఒకటి డిటిడిసిలో మాకు డిఆర్డిఏ తరపున ఒక వర్క్షాప్ ఒకటి నిర్వహించారు. అక్కడ మనం ఎలా మనం ఆన్లైన్లో మనం సేల్ చేయాలనేది కూడా మాకు చెప్పున్నారండి. అట్లాగే ఇది మేము సెకండ్ టైం మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా ఒక స్టాల్ మేము పెట్టడం జరిగింది.
ఈ వాసవ్య మహిళా మండలి వాళ్ళు అండ్ ఇలా కొన్ని ఎన్జిఓస్ అనేది ఎక్కడికక్కడ ఉమెన్కి బూస్టప్ ఇస్తున్నారండి. లైక్ ఎలా బిజినెస్ని మార్కెటింగ్ చేయాలి, డెవలప్ చేయాలి అనేది. నిన్న మాకు ఇక్కడ వచ్చేసరికి digital marketing and poster making ఇవన్నీ కూడా మనం ఎక్కడ కూడా మనీ ఖర్చు పెట్టకుండా ఓన్గా ఎలా చేసుకోవాలో కూడా నేర్పించారు. సో ఇలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబట్టి ఏంటంటే ఉమెన్ అనేది ఇంకా కూడా బాగా గ్రో అవుతున్నారు.
మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించడంలో ప్రభుత్వంతో పాటు అనేక ప్రైవేటు సంస్థలు చేయూత అందిస్తున్నాయి. అందులో భాగంగా విజయవాడలోని వాసవ్య మహిళా మండలిలో హెచ్సిఎల్ ఫౌండేషన్, వాసవ్య మహిళా మండలి, ఎన్ఐటి వరంగల్, ఎన్టీఆర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వర్క్షాప్ నిర్వహించారు. 2 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో మహిళా పారిశ్రామికవేత్తలు, వ్యాపారులకు ఉపయోగపడే అనేక అంశాలు వివరించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మహిళలు ఇందులో పాల్గొని వ్యాపార నైపుణ్యాల గురించి తెలుసుకున్నారు.
ఏఐని ప్రస్తుతం అన్ని రంగాల్లో విరివిగా వినియోగిస్తున్నారు. ఎన్నో వ్యాపారాలు అధిక లాభాలు ఆర్జించేందుకు కృత్రిమ మేధ దోహదపడుతోంది. ఈ క్రమంలోనే విజయవాడలో జరిగిన వర్క్షాప్లో ఏఐ సహాయంతో వ్యాపార వివరాలను తెలియజేస్తూ పోస్టర్లు, వీడియోలు ఎలా క్రియేట్ చేసుకోవాలో మహిళలకు వివరించారు. అనేక రకాల మార్కెటింగ్ పద్ధతుల గురించి మహిళలకు వివరించారు. మారుతున్న కాలానుగుణంగా సాంకేతిక పరిజ్ఞానం, సోషల్ మీడియాను ఎలా ఉపయోగించాలో తెలియజేశారు. తమ వ్యాపారాల్ని మరింత మెరుగుపరుచుకునేందుకు ఈ వర్క్షాప్ ఎంతో ఉపయోగపడిందని మహిళా వ్యాపారవేత్తలంటున్నారు.
సో ఈ దిశలో నేను వాసవి మహిళా మండలికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక మంచి ఇనిషియేటివ్. ఇదే స్ఫూర్తితో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మహిళలకి, అదే మన ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళకి అందరికీ ఈ చాట్ జీపీటీ అలాగే ఏఐని బిజినెస్లో ఎలాగ మనం వాడుకోవాలి, దాని ద్వారా ఎలాగ మనము మార్కెట్ లింకేజ్ అలాగే పబ్లిసిటీ చేసుకోవాలనే దాని మీద కూడా వర్క్షాప్ పెట్టే ఆలోచనలో ఉన్నాము. ఇది ఒక మంచి పరిణామము.
వీళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నా సరే వీళ్ళ వ్యాపారానికి మార్కెటింగ్ పెరగాలన్నా, విజిబిలిటీ రావాలన్నా ఇలా ఏఐ వాడండి, చాట్ జీపీటీ వాడండి అని కుటుంబ సభ్యుల నుంచి ఎక్కడైతే గ్యాప్ వస్తోందో మేము ఈ ఉమెన్ని ఐడెంటిఫై చేసి కృష్ణా జిల్లా కలెక్టర్ గారి సహకారంతో డిఆర్డిఏ, మెప్మా, అట్లాగే ఇండివిజువల్గా ఉమెన్ ఎవరైతే ట్రైన్ అయ్యారో వాసవి మహిళా మండలిలో వీళ్ళందరికీ 82 మందికి ఎన్ఐటి వరంగల్తో కలిసి వీళ్ళకి ఏఐ, చాట్ జీపీటీ ఎలా వీళ్ళ వ్యాపారాలకి చేసుకోవచ్చు, ఒక పోస్టర్ని ఎలా చేసుకోవాలి, తర్వాత దానికి మ్యాటర్ ఎలా ఉండాలి, ఎలాంటి ఫోటో ఉండాలి, అంతా కూడా వాళ్ళు 2 to 3 మినిట్స్లో చేసుకుంటున్నారు.
చాట్ జీపీటీ లాంటి tools, free open source tools ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్నవి వాడుకొని వాళ్ళ బిజినెస్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, దాన్ని గ్లోబల్ మార్కెట్కి లేదా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా వాళ్ళు చేస్తున్న ఆలోచన కానీ వాళ్ళ ప్రోడక్ట్ని కానీ ఎక్కువ మందికి అవుట్ రీచ్ కోసం ఎట్లా వాడుకోవాలి అనే దానిపైన మనము నేర్పించామండి, శిక్షణ ఇచ్చాము.
కూటమి సర్కారు నిర్దేశించుకున్న అనేక లక్ష్యాల సాధనకు ప్రభుత్వ చర్యలతో పాటు స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు, ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరం. అందులో భాగంగానే పురుషులతో పాటు మహిళా వ్యాపారవేత్తలను ప్రోత్సహించాలి. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. వారికి అవసరమైన రుణాలతో పాటు వ్యాపార మెళకువలు నేర్చుకునేందుకు సదస్సులు నిర్వహిస్తోంది. ఈ ఉద్దేశంతోనే ఇంటికో పారిశ్రామికవేత్త నినాదంతో ముందుకెళుతోంది. ప్రభుత్వం ఇదే విధంగా మహిళలకు రుణాల మంజూరు, వర్క్షాప్ల నిర్వహణను కొనసాగిస్తే రాష్ట్రం అభివృద్ధి పదంలో అనుకున్న లక్ష్యాలు తప్పక నెరవేరతాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.